హాయ్ అండి, నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మన రెసిపీ ఇంట్లో ఉండే కూరగాయలతోటే ఎంతో కమ్మని రుచికరమైన ఈ సాంబార్ని చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ఎక్కువ పని పెట్టుకోకుండా చాలా easy గా చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దామా. అరగంట పాటు నానబెట్టుకున్న ఈ కందిపప్పుని హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని ఇందులోకి ఒక గుంటగరిటతో ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే దంచుకున్న వెల్లుల్లి రేకలను కూడా వేసుకోండి. ఆవాలు చిటపటలాడి వెల్లుల్లిపాయలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని ఇలా విరుపుకుని వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఈ sambar కోసం మన ఇంట్లో ఏమున్నాయో కూరగాయలు అవి వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నా దగ్గర ఉన్నవి ఆనియన్స్, అలాగే tomato, drumstick, chilli, carrot, sweet potato, అలాగే వంకాయలు. ఇలా వంకాయ, స్వీట్ పొటాటో కూడా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలండి. ఇలా వేసే ముందు మీకు చూపిస్తున్నాను కాబట్టి ఇందులోకి వేసుకున్నాను. మనం ముందే బయట తీసి ఉంచుకున్నామంటే కలర్ చేంజ్ అయిపోతాయి. అలాగే మీ దగ్గర ఆలు ఉంటే ఆలు వేసుకోవచ్చు. ఇంకా ఏ కూరగాయలు లేకపోయినా ఉల్లిపాయ, tomato ఉంటే చాలండి, చాలా కమ్మటి sambar చేసుకోవచ్చు. ఈ తాలింపు వేగాక ఇందులో కాస్త కరివేపాకును కూడా వేసుకుని ఈ కట్ చేసుకున్న ఈ కూరగాయలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుందాం. Sambar అంటేనే కరివేపాకు ఎక్కువ ఉంటేనే tasty గా ఉంటుందండి. ఇలా కాస్త కరివేపాకును కూడా వేసుకున్నాక ఈ కూరగాయలకు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా మనం సాల్ట్ వేయడం వల్ల వెజిటేబుల్స్ అనేవి త్వరగా కుక్ అయిపోతాయి. మూత పెట్టి కాస్త కుక్ అవనివ్వాలి. ఈలోగా pappu కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా మూత తీసి దీన్ని స్మాషర్తో కానీ లేదా pappu గుత్తుతో కానీ ఇదంతా బాగా కలిసేటట్లుగా కలుపుకుంటూ అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా పప్పుని బాగా కలిపిన తర్వాత దీన్ని పక్కకు ఉంచుకుని ఒక 3 నిమిషాల తర్వాత ఈ వెజిటేబుల్స్ చూస్తే చక్కగా కుక్ అయిపోయినాయండి. ఒకసారి కుక్ అయినాయో లేదో కూడా ఒకసారి చెక్ చేద్దాము. ఇక్కడ స్వీట్ పొటాటోస్ ఇలా గరిటతో అంటే చక్కగా కుక్ అయినాయి. సో ఇప్పుడు దీంట్లోకి ఉడికిన ఈ కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కుక్కర్లో వేసుకుని ఆ వాటర్ను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ స్పూన్ వరకు కారం, ఇందులోకి 2 చిటికెల వరకు ఇంగువనే వేసుకుంటున్నాను. ఇంగువ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే మనకి చాలా మంచిదండి. అలాగే ఇక్కడ Home-made sambar పౌడర్ను కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు ఈ sambar పౌడర్ ఎలా చేశానో తెలియాలనుకుంటే మీరు కమెంట్ సెక్షన్లో అడిగితే మీకోసం నేను ఈ రెసిపీ చేస్తాను. ఇందులోకి sambar పౌడర్ కూడా వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేటట్లుగా కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ruchi చూసి సాల్ట్ దీనికి తగినంత వరకు వేసుకోవాలి. మీ రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్ మీద కాస్త మరగనివ్వాలి. ఆల్రెడీ వెజిటేబుల్స్ కుక్ అయిపోయినాయి కాబట్టి కాస్త మరిగితే సరిపోతుందండి. మనకి ఎంతో tasty అయిన Sambar రెడీ అయిపోతుంది. ఇప్పుడు ruchi చూసి సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే మీకు ఇష్టం ఉంటే చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయట్లేదు. మన దగ్గర ఉన్న కూరగాయలతోటి ఎంతో కమ్మని Sambar చేసుకోవచ్చండి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు మరిగిన ఈ సాంబార్లోకి చాప్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఎంతో tasty గా సింపుల్గా చేసుకోగలిగే ఈ Sambar రెసిపీ మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Simple అండ్ tasty recipes కోసం రాజీ కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.